వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. జయప్రదం చేయండి విజయవాడ నందు 30వ తారీఖు జరిగే పోరు దీక్షను. జయప్రదం చేయండి విజయవాడ నందు 30వ తారీఖు జరిగే పోరు దీక్షను.
3580 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ను, స్కాలర్షిప్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని చెప్పని, అదేవిధంగా పేద విద్యార్థులకు ఉన్నత పీజీ విద్యను దూరం చేసేటువంటి జీవో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పని ఈ నెల డిసెంబర్ 30వ తేదీన విజయవాడలో ధర్నా చౌక్ నందు AISF, AIYF, NSUI, AISA, YSRSU విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పోరు దీక్షకు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత కేవలం సోషల్ మీడియా మంత్రిగానే మిగిలిపోయారు. ఫీజు రింబర్స్మెంట్ అడిగితే ట్విట్టర్లో పోస్ట్ చేస్తారు లోకేష్ గారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు మంచి శుభవార్త వినబోతా ఉన్నారు, మీకు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వస్తాయని చెప్పని. అయ్యా నారా లోకేష్ గారు, ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము తెలియజేస్తూ ఉన్నాం, మాకు కావాల్సింది సోషల్ మీడియాలో పోస్టులు కాదు, ఒక స్పష్టమైన ప్రకటన కావాలి. ఏ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్నాయో, ఎక్కడ కాలేజ్ అకౌంట్ డబ్బులు వేస్తారో ఆ తేదీలు కావాలి తప్ప మీరు కేవలం శుభవార్త వింటారు విద్యార్థులు అని చెప్పని మాకు కావాల్సిన ఆ పోస్టులు కాదు. రాష్ట్రంలో దాదాపు 10 లక్షల మంది చేతిలో సర్టిఫికేట్ లేకుండా ఈరోజు డిగ్రీలు కంప్లీట్ చేసుకుని పీజీలు పూర్తి చేసుకుని ఉన్నారు. వాళ్ళ చేతి సర్టిఫికేట్లు ఓ పక్కన కూటమి.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరొక మాటలాగా మారుస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థి లోకం కూడా మొత్తం భావిస్తూ ఉంది. అధికారంలోకి రాకముందు విద్యార్థుల మొత్తాన్ని సమీకరించి లోకేష్ గారైతే మంగళగిరి కాన్స్టిట్యున్సీతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలు తిరుగుతా యువకాలంలో పాదయాత్రలో మేము అధికారంలో రాగానే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానివ్వండి, ఫీ రీయింబర్స్మెంట్ కానివ్వండి, అవన్నీ ఇస్తామనే కాకుండా చదువుకునే విద్యార్థులు మొత్తాన్ని కూడా మీకు 15,000, మీకు 15,000, మీకు 18,000 అని పెద్ద పెద్ద మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా విద్యార్థుల పక్షాన వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికైనా తక్షణమే కూటమి ప్రభుత్వం దాన్ని దృష్టిలో తీసుకొని వాళ్ళు ఏవైతే ఇచ్చారో హామీలు వాటిని అమలు చేయాలని, లేని పక్షంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య, అఖిల భారత యువజన సమాఖ్య మిగతా అన్ని విద్యార్థి యువజన సంఘాన్ని కలుపుకొని మరింత ఆందోళన చేస్తుందని, దానికి ఉదాహరణే రేపు విజయవాడలో జీవో నెంబర్ 77ని రద్దు చేయాలని ఉద్యమం చేపడతా ఉంది. విద్యార్థి లోకం, యువజనుల మొత్తం కూడా కదిలి విజయవాడలో జరిగే ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జంగాల చైతన్య, AIYF Guntur జిల్లా అధ్యక్షులు.
రేపు విజయవాడలో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పోరు దీక్ష జరగబోతా ఉన్నది. ఈ యొక్క పోరు దీక్షకి అఖిల భారత యువజన సమాఖ్యగా పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా గత ప్రభుత్వాన్ని తిట్టిన తిట్టు తిట్టకుండా ఉన్న ఈ యొక్క విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు గతంలో ఇచ్చిన హామీ జీవో నెంబర్ 77ను రద్దు చేస్తానని విద్యార్థుల్లోకి వచ్చేలా హామీ ఇచ్చారు. చేతిలో కూడా యువత తలుచుకుంటే, విద్యార్థులు తలుచుకుంటే ప్రభుత్వాన్ని మార్చే శక్తి ఉన్నది. మేము ఒకటే అడుగుతా ఉన్నాము, మీరిచ్చిన హామీనే, ప్రజలు ఇచ్చిన హామీని మేము మీరు తీర్చమని చెప్తా ఉన్నాం తప్పించి కొత్తగా కోరికలేం కోరటం లేదు. ఖచ్చితంగా లోకేష్ గారు దీని మీద సమాధానం చెప్పాల్సిందే. లేని పక్షంలో ఈ యొక్క పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా పోరాటానికి కూడా సమాయత్తమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. షేక్ వలీ, AIYF Guntur జిల్లా ప్రధాన కార్యదర్శి.